నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ విషయంలో పివి రమేష్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ని వీళ్ళు ట్యాంపర్ చేసి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఐపీఎస్లు కూడా కలిసి అందులో సిఐడి సంజయ్తో సహా వీళ్ళందరూ చాలా భారీ కుట్ర చేసి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి అక్కడితో అసలు చంద్రబాబు నాయుడు గారిని అసలు అంతమొందించాలనే కుట్ర కూడా ఉంది వాళ్ళ ఆలోచనలు అనేది అప్పుడు తెలిసిన విషయాలు. ఏంటి అసలు ఇది మొత్తం ఈ కుట్ర కోణాన్ని ఎలా చెప్తారు మీరు?
సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ కేసు, దానికంటే ముందు ఏబి వెంకటేశ్వరరావు గారు ఏ విధంగా ఆయన గగ్గోలు పెట్టినది అందరూ చూశారు కదా సార్.
అవును.
ఆయన బాధ, అయ్యా నా సంతకాలు ఫోర్జరీ చేసి నా మీద ఎటువంటి స్టేట్మెంటు లేకపోయినప్పటికీ ఐఏఎస్ ఐపీఎస్ కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు చేసినటువంటి పనుల వల్ల నాది పదే పదే సస్పెన్స్కి చేస్తున్నారు అని చెప్పేసి ఆయన గగ్గోలు పెట్టారు సార్. ఆధారాలు మొత్తం అన్నీ మార్చేస్తున్నారు, డేటా అంతా మార్చేస్తున్నారు, రికార్డ్స్ మార్చేస్తున్నారు, ఫోర్జరీలు చేస్తున్నారని చెప్పేసి ఇదే ఏబి వెంకటేశ్వరరావు గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పినా కూడా అబద్ధం ఎవరు విన్న పరిస్థితి లేదు.
ఫోర్జరీలు కూడా చేస్తున్నారు,
మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కూడా అదే పరిస్థితి వచ్చిందిగా.
ఎస్,
మరి నిజంగా సార్, ఒక వ్యవస్థలో ఇప్పుడు మీరు బాగా గమనించండి, ఈ స్కిల్ డెవలప్మెంట్ విభాగం కానీ, ఈ పోలీసు విభాగం కానీ, సీఎంఓ, ఈ మూడు యొక్క సమన్వయం లేందే ఇది జరుగుతుందా సార్?
జరగదు, జరగదు, జరగదు.
అసలు జరుగుతుందా? ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులు ఏం జరిగిందనేది నిత్యం జగన్ గారికి రిపోర్ట్ వెళ్ళాలి. సీఎంఓ ఆఫీసులో ఏం డెసిషన్ తీసుకున్నారు, చట్టబద్ధంగా ఏంది ఇది, వీళ్ళు ఎట్ట ఏంది ఇది, దీన్ని ఏం రకంగా ఫోర్జరీ చేయాలి, ఆధారాలు ఏ విధంగా క్లియర్గా పివి రమేష్ గారు వచ్చేసి ఏబిఎన్ డిబేట్లో క్లియర్గా చెప్తున్నారు, నేను ఇచ్చినటువంటి 161 స్టేట్మెంట్ మార్చేశారు అంటే చెప్పినటువంటి స్టేట్మెంటే ఆన్ రికార్డ్ అయినటువంటి స్టేట్మెంటే మార్చేశారు అంటే ఇంకేంటి సార్, ఇంకా ఎక్కడా పోలీస్ వ్యవస్థ పనిచేస్తున్నట్టు? ఒక్క చంద్రబాబు నాయుడు గారికి ఈ పరిస్థితి నెలకొంటే ఇంకా రాష్ట్రంలో సామాన్య ప్రజానీకానికి ఎలా వర్తింపవుతుంది సార్ ఇది చట్టము? ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఏ స్థాయికి దిగజారు? దీనికి కూడా ఎందుకంటే సార్, జగన్మోహన్ రెడ్డి గారికి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఎందుకు లొంగిపోయారనేది మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే, గతంలో అంటే ఈ రీసెంట్గా గత ఆగస్టులో స్వర్ణాంధ్ర ఎడిటర్ పొట్టి బాలగంగాధర తిలక్ అనేటువంటి వ్యక్తి హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు సార్. ఏమని వేశాడంటే, చంద్రబాబు నాయుడు గారి కేసులు సంబంధించి అన్ని సిబిఐకి ఈడీకి ఇవ్వాలి, ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పేసి దానికి ఒక పిటిషన్ వేశాడు. సరే, అందరితో ఆగాడా? మరలా దానికి అనుబంధ పిటిషన్ ఏమేశాడు అంటే, ఈ చంద్రబాబు నాయుడు గారి కేసులకు సంబంధించినటువంటి రికార్డ్స్, అంటే ఎంత నీట్గా చూడు సార్, రికార్డ్స్ కానీ ఈ ఛార్జ్ షీట్లు కానీ అన్నీ హైకోర్టు ముందు ఉంచాలి, హైకోర్టు అంటే హైకోర్టు వారి దృష్టి పరంగా మాత్రమే ఇది జరగాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫస్ట్ ఏం వేశాడు సార్, సిబిఐకి ఈడీకి ట్రాన్స్ఫర్ అవ్వాలి. దాని అనుబంధ పిటిషన్ ఏం చేశాడు, ఈ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో హైకోర్టు ముందు ఉంచాలి.
ట్రాన్స్ఫర్ అవ్వాలి. ఇవన్నీ హైకోర్టు అండర్లో విచారణ జరగాలి.
అంటే ఈ స్వర్ణాంధ్ర ఎడిటర్ పొట్టి బాలగంగాధర్ తిలక్ అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుబంధంగా పనిచేసే వ్యక్తి అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, గతంలో ఇదే స్వర్ణాంధ్ర ఎడిటర్ అయినటువంటి బాలగంగాధర్ తిలక్ అనేటువంటి వ్యక్తి మూడు రాజధానులకు సపోర్టుగా చాలా ప్రాంతాల్లో, చాలా పట్టణాల్లో సార్, ప్రతి ఒక్క పట్టణాల్లో సభలు సమావేశాలు నిర్వహించారు.
ఎస్, సపోర్ట్ చేశాడు. అవును.
దానికి ముఖ్య అతిథి వచ్చేసి మన ఎవరు, డైరీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ముఖ్య అతిథి.
ముఖ్య అతిథి.
అంటే అప్పుడు క్లియర్ కట్గా అర్థం కావట్లేదా సార్, ఈ మొత్తం అంతా నడిపిస్తూ ఉండేది ఒక స్వచ్ఛంద సంస్థ, ఒక పత్రిక ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి చట్టాల్లో ఉన్నటువంటి లోపాలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఆయనకు తెలిసినంత విధంగా ఏ రాజకీయ నాయకుడికి తెలియదు అనేది ఇది ఒక తార్కాణంగా చెప్పవచ్చు సార్. ఇంత పెద్ద సుప్రీంకోర్టు, హైకోర్టు, బెంచులు, లా వ్యవస్థ, అడ్వకేట్ జనరల్సు, ఇంతమంది వ్యవస్థ ఉండంగా కూడా రికార్డ్స్ మార్చేసి తెలుస్తున్నప్పటికీ కూడా ఇంకా కేసు మూవ్ కాలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ స్థాయిలో మేనేజ్ చేస్తారు కోర్టులను కానీ వ్యవస్థలను కానీ అనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇందాక ఒక మాట అన్నాను సార్, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఎందుకు ఆ విధంగా పనిచేశారు అంటే, మామూలుగా సిఎస్కు యాన్యువల్ రిపోర్ట్స్ ఇస్తారు సార్. ఐఏఎస్ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ప్రతి ఎవ్రీ ఇయర్ సీఎం గారికి నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది, confidential report, annual performance appraisal reports అనేసి ఉంటుంది. ఈ రిపోర్ట్స్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు సిఎస్ గారి నుంచి, నువ్వు కాదు నేనే తీసుకుంటాననేదానికే ఒక్కసారిగా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు అత్యుత్సాహంతో జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేయడం స్టార్ట్ అయ్యింది. గతంలో రాజశేఖర రెడ్డి గారికి ఇంతకైనా పనిచేశారా సార్? లేదు, ఒకరో ఇద్దరు ముగ్గురు నలుగురు పనిచేశారు, అవును.
లేదు లేదు. అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ ఎందుకు పనిచేశారు? ఇసుక విషయంలో కూడా ఒక అఫిడవిట్ ఇవ్వాలి అంటే సుప్రీంకోర్టుకు అందరూ ఒకే ఫార్మాట్లో ఇస్తారు,
అక్కడే అర్థమైపోతుంది.
అక్కడే దొరికేశారు ఐఏఎస్లు కూడా. అంటే ఒక ఐఏఎస్ ఐపీఎస్ చదివినటువంటి వారు ఏ విధంగా లొంగిపోయారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత క్లారిటీగా ఒక విజన్తో ఐఏఎస్ ఐపీఎస్ని కూడా లొంగ తీసుకున్నాడు అనేది ఇక్కడ స్పష్టంగా చెప్పవచ్చు సార్. మరి ఈ ఐఏఎస్ ఐపీఎస్లను యాన్యువల్ రిపోర్ట్ ఎవరు ఇచ్చేది ఇప్పుడు సెంట్రల్కి? జగన్మోహన్ రెడ్డి గారే.
ఆయనే.
ఇప్పుడు ఆయనకు అనుకూలంగా పనిచేస్తే సూపర్, ఎక్సలెంట్, డన్. ఆయనకు అనుకూలంగా పని చేయకపోతే యావరేజ్ పర్ఫార్మెన్స్, అదేది పిఐపి మోడ్లో పెడతారు, పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ మోడ్లో పెడతారు. అప్పుడు పెట్టినప్పుడు సెంట్రల్కి నివేదిక పంపించేది సీఎం నుంచి నివేదిక పోతుంది, ఎందుకంటే సిఎస్ గారి నుంచి ఈయన తీసుకోవడం జరిగింది.
ఓకే.
మరి ఇది తెలిసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారి కేసులన్నీ అంటే కొల్లు రవీంద్ర గారు, అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మిగతా వారిపైన ధూళిపాల నరేంద్ర గారు, వీళ్ళందరి మీద ఏవైతే కేసులు ఉన్నాయో వాళ్ళంతా మంత్రి పొజిషన్లో పొంగూరు నారాయణ గారు, వాళ్ళంతా అధికారాలను శాసించే, అంటే ఈ అధికారాలను శాసించే స్థాయిలో ఉన్నారు.
ధూళిపాల నరేంద్ర. ఎస్.
నిష్పాక్షికంగా విచారణ జరగదని చెప్పేసి తెలుసుకున్న వీళ్ళు, అంటే వాళ్ళ హయాంలో అన్నీ జరుగుతాయి, కానీ వీళ్ళు చేయకపోయినప్పటికీ చేసినట్టు అని చెప్పేసి సిబిఐ ఈడీకి ట్రాన్స్ఫర్ చేయాలని మొదటిగా చేస్తారు.
ఎస్.
దాని తర్వాత హైకోర్టు ముందు ఉంచాలని చెప్తారు. అంటే ఒక పద్ధతిగా న్యాయ వ్యవస్థతో ఆడుకుంటున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు. న్యాయ వ్యవస్థకి ఇది ఒక పెను సవాలుగా మారింది. మరి న్యాయ వ్యవస్థ ఏ విధంగా తీర్పులు ఇస్తుంది, ఏ విధంగా ముందుకు పోతుంది అనేది ఇది ఎవరు ఊహించలేని విషయం సార్. గత ప్రభుత్వ హయాంలో ఏబి వెంకటేశ్వరరావు గారు మొదటి బలిపశువు, రెండో బలిపశువు వచ్చేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. క్లియర్ కట్గా ఎటువంటి స్కిల్ కేసులు, ఎటువంటి ఆధారం లేకపోయినప్పటికీ 53 రోజులు ఉంచగలిగినారు జైల్లో. అంటే గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకి ఎటువంటి పరిస్థితి వస్తే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఎవరు కోర్టులను మేనేజ్ చేస్తున్నారనేది ప్రజలకు కూడా అర్థమైపోయింది సార్.
అవును. సామాన్య. ఎస్.
3041 స్టేలు దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళకోకుండా బయట బయట తిరగలుగుతున్నారు. 11 ఏళ్ల నుంచి బెయిల్ మీద ఉన్నారు అంటే న్యాయ వ్యవస్థ ఎన్ని లోపాలు ఉన్నాయనేది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేయాలనో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి కేసుని తొందరగా విచారణ చేయాలనే అంశం కాదు సార్. న్యాయ వ్యవస్థలోనే చాలా లోపాలు ఉన్నాయి. ముందుగా న్యాయ వ్యవస్థ ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది ఇది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, ఎంటైర్ భారతదేశంలో జరుగుతున్నటువంటి సమస్య.
చర్చ. ఎస్.
కొన్ని లక్షల కేసులు సుప్రీంకోర్టు ముందర పెండింగ్లు ఉన్నాయంట సార్.
ఎస్. అవును.
మేమేం చేయాలంటే అన్నిటికీ వాయిదాలు వేసుకుంటా పోతే ఎప్పుడు తెగుతాయి సార్ కేసులు?
ఇప్పుడు అవును.
అన్నిటికీ వాయిదాలే, వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు. ఎన్ని వాయిదాలు సార్? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి 3041 స్టేలు ఇచ్చారంట. కొత్త జడ్జి వస్తాడు, అవి దాదాపు 1,00,000 పేజీల రిపోర్ట్ అంట. ఆ రిపోర్ట్ చదివే లోపల ఆయన రిటైర్డ్ అయిపోతాడు.
ఎస్.
మళ్ళీ కొత్త ఆయన వస్తాడు, మళ్ళీ మొదటికి వస్తుంది, రెడ్ వచ్చే మొదలెట్టా, రెడ్ వచ్చే మొదలెట్టా అన్న విధంగా తయారైపోయింది సార్ న్యాయ వ్యవస్థ. అంటే ఇక్కడ న్యాయ వ్యవస్థను మేమేదో అంటే న్యాయమూర్తులను మేమే అవమానించడం అని కాదు, కానీ న్యాయ వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి. దానిని అనుకూలంగా చేసుకొని ఆర్థిక నేరస్తులు కానీ క్రిమినల్స్ కానీ చట్టాలను అదొక ఉపయోగించుకొని సమాజంలో చాలా జరగకూడని పనులన్నీ జరిపేస్తున్నారనేది ప్రజల యొక్క ఒక అసహనం వ్యక్తం చేస్తున్నారు సార్.
తప్పించుకు తిరుగుతున్నారు. సమాజానికి జరగాల్సిన హాని జరిగిపోతుంది. ఎస్.
న్యాయ వ్యవస్థ మీద కూడా ఈరోజు ఒక సివిల్ కేసు కోర్టుకు వెళ్ళింది అంటే ఒక పొలానికి సంబంధించిన కేసు 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు సార్. ఇంకెప్పుడు సార్ వచ్చే తరానికి కూడా న్యాయం అందించలేని పరిస్థితులు న్యాయ వ్యవస్థ కూడా ఉండేది అదే ప్రజల కోసమేగా.
సపరేట్గా ఏం లేదు కదా.
అంతే కదా.
మనం పెట్టుకున్నటువంటి ప్రజల కోసం పెట్టినటువంటి రూల్స్, న్యాయ వ్యవస్థ కానీ, శాసన వ్యవస్థ కానీ, కార్యనిర్వాహక వ్యవస్థ కానీ, మొత్తం అన్ని శాసన వ్యవస్థ కానీ ప్రజల కోసమే.
ఓకే అండి. చంద్రబాబు గారి మీద అయితే భారీ కుట్ర చేసి ఆయన అంతమొందించాలని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడ వీళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా ఎవరితో ఏం చేయించాలని చూసినా కూడా పైన భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు.
కాలం సార్, కాలం చాలా బలమైనది.
ఎస్ ఎస్ ఎస్
ప్రతి ఒక్కటి మనం మర్చిపోయినా కూడా కాలానికి జ్ఞాపక శక్తి ఎక్కువ, ఏది మర్చిపోదు.
ఎస్
ఏ టయానికి ఎవరికి ఏమి ఇవ్వాలో అది ఇవ్వనే ఇస్తుంది.
అది ఇచ్చుకుంటే వెళ్తుంది. ఎస్
సో చంద్రబాబు నాయుడు గారు తప్పు చేయలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడే ఎక్కడైనా ఒక నాయకుడికి పోతే వాడు ఇట్లా వాడు, ఈడు ఇట్లా వాడు. ఇప్పుడు స్వర్గీయ వివేకానంద రెడ్డి గారు చనిపోతే ఆయనకు అక్రమ సంబంధాలు అంటగట్టారు.
ఎస్ అవును,
కానీ చంద్రబాబు నాయుడు గారు జస్ట్ జైల్లోకి వెళ్తే ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు గురించి ప్రపంచం మొత్తం అన్ని దేశాల్లో ఉన్నటువంటి తెలుగు జాతి, ముఖ్యంగా తెలుగు జాతి చర్చించుకోవడం అనేది అందరికీ తెలిసిన విషయమే.
మొత్తం తెలుసుకుంది. ఎస్ ఎస్
నిన్న కూడా ప్రొఫెసర్ కె నాగేశ్వర విన్నాము. ఆయన ఏమంటున్నాడు సార్, ప్రపంచంలో మామూలుగా ఒక ప్రధానమంత్రికి గుర్తింపు ఉంటుంది, ఫలానా భారతదేశ ప్రధానమంత్రి అంటే ఏ దేశానికి వెళ్ళినా కూడా గుర్తింపబడతారు.
ఎస్
కానీ ఒక చీఫ్ మినిస్టర్కి కార్పొరేట్ లెవెల్కి వెళ్ళినా, పొలిటికల్కి వెళ్ళినా, ఫినాన్షియల్కి వెళ్ళినా, వేరే దేశాలకు వెళ్ళినా, ఏ రకంగా చూసుకున్నా కూడా చీఫ్ మినిస్టర్ నాయుడు అంటే తెలియని వాడు లేడు ప్రపంచంలో.
తెలియని వాళ్ళు లేరు.
ఇది కేవలం అటు జమ్మూ కాశ్మీర్ నుంచి ఇటు కన్యాకుమారి వరకు, అటు ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆర్థిక దిగ్గజాలకు, పెద్ద పెద్ద కంపెనీల, కార్పొరేట్ కంపెనీల వాళ్ళకి తెలిసిన ఏకైక వ్యక్తి ఒక సీఎం, అది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని వైఎస్ఆర్సీపీ పార్టీ అనుయాయుడైనటువంటి ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు గారు కూడా చెప్పడం అనేది చాలా ఆలోచించదగ్గ విషయము.
చంద్రబాబు. ఎస్ అవును.
ఇది ప్రజలందరూ గుర్తించారు కాబట్టి ఈ ఎన్నికల్లో 164 సీట్లతో ఆయన్ని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడం జరిగింది.
ఎస్ ఓకే అండి, మంచి విషయాలు చర్చించామండి. Thank you అండి.
నమస్తే.